Same to same last time కూడా ఇలానే అయితే పొలానికి అయితే వచ్చాను, కానీ ఇంకా షార్ట్స్ అయితే ఏం గానీ అప్లోడ్ చేయలేదండి. అన్ని డిలీట్ చేయాల్సి వచ్చింది. కొన్ని అయితే నాకే తెలియకుండా డిలీట్ అయితే అయిపోయాయి. ఇంకా చూస్తున్నారు కదా, పచ్చటి పొలం అన్నమాట. ఎంత బాగుంటాయో ఇక్కడ ఉంటే మాత్రం నిజంగా. ఇవైతే మాకు టమాటా చెట్లు అన్నమాట. ఈసారి ఇంకా కోయలేదండి, షాంపులు కూడా ఇంకా కోయలేదన్నమాట. దీని పక్కనే పారం కొసువు అన్నమాట. ఇంక ఇదంతా వరి అండి. నిజంగా ఎంత పచ్చగా ఎంత బాగుందో క్లైమేట్ మాత్రం చూడ్డానికి. అది మేము వచ్చింది ఈవినింగ్ టైంలో కాబట్టి ఇంకా కూల్ గా భలే ఉంది వెదర్ అయితే. ఇంకా మా అమ్మ అయితే పారం కోసం కోసేస్తుందండి. ఇంకా కాసేపు మా అమ్మని పక్కన పెట్టేసి నేను కోద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను. అసలు ఇప్పటి వరకు నేను కోసిందే లేదు, అలాంటిది ఇప్పుడైతే కోసేస్తున్నాను. పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు కానీ ఇంకా కోయలేదంతే. ఇంకా మా అమ్మ అయితే మోపులైతే కట్టేసిందండి, నా కోటి ఇంకా మా అమ్మ కోటి అని చెప్పేసి. ఇంకా దీన్ని అయితే తీసుకొని వస్తున్నాను. చాలా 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 సంవత్సరాల తర్వాత నాకైతే కొత్తగా ఉంది ఎక్స్పీరియన్స్ మాత్రం. ఇంకా అంతలోనే మా నాన్న అయితే వచ్చేసారండి. ఇంకా పిల్లల్ని అయితే ఆడిస్తున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి.